Jagan ఓటమి ఖరీదు అక్షరాల రెండు వందల డెబ్బై నాలుగు లక్షల కోట్లు. ఇది ఆ పార్టీ నాయకులు ఇండైరెక్ట్గా చెప్పుకుంటున్నమాట. ఎందుకు అంటే వర్తమాన రాజకీయాల్లో చేసింది ఎంత అన్నది పక్కన పెడితే ఆ చేసింది ఒకటికి వంద సార్లు చెప్పుకోవాల్సిన అగత్యం అయితే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటుంది, ఉండాలి. ఎందుకంటే జనాలకి షార్ట్ మెమరీ, పైగా ఈరోజు అంతా ఓపెన్ అయిపోయింది, వారికి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవైపు చూస్తూ కూర్చోరు. అలా వాళ్ళు తమ వైపే ఉండాలి అనుకుంటే కనుక ఎన్నో విద్యలు విన్యాసాలు ప్రదర్శించాల్సిన అవసరం అయితే ఉంటుంది. వైసీపీ అయితే ప్రచారం విషయంలో చాలా వీక్ అని చెప్పి తేలిపోయింది. అంతవరకు ఎందుకు Jagan ఐదేళ్ల పాలనలో ఏకంగా రెండు వందల డెబ్బై నాలుగు లక్షల కోట్ల రూపాయలు నేరుగా నగదు బదిలీ పథకం కింద ఖాతాల్లో జమ వేశారు. ఇదంతా ఆయన తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో కూర్చుని ఒక బటన్ నొక్కి మామ అనిపించేసేవారు. ఆ వెంటనే ప్రతి లబ్ధిదారుడు ఫోన్ నుంచి క్లిక్ మని సౌండ్ వచ్చి ఆ వాళ్ళ అకౌంట్లో జమ అయిపోయేది. వాళ్ళు దాన్ని హాయిగా తీసుకొని వాడుకున్నారు. మధ్యలో ఇందులో ఎలాంటి దళారీలు లేరు. ఎక్కే గుమ్మం దిగే గుమ్మం సమస్య అయితే లేనే లేదు. కానీ ఎవరొచ్చారు ఎవరిచ్చారు అన్నది కూడా ఆఖరికి జనాలకి గుర్తు లేకుండా పోయింది. లాస్ట్ని ఏం చేశారు, మళ్ళీ ఏదో ఒక ప్రతి ఇంటికి ఒక పేపర్ పంపించి ఇదిగో మేము మీకు ఇంత ఇంత ఇచ్చాం, లబ్ధి పొందిందా, లబ్ధి పొందితే ఓటేయండి అని చెప్పి అడిగారు. అది వాళ్ళకి ఇంకా కాలింది. అప్పుడు వరకు చెప్పకుండా అప్పుడు సడన్గా వచ్చి, అంటే ఎప్పుడో అన్నం పెట్టి ఇప్పుడు నీకు అన్నం, అప్పుడు అన్నం పెట్టాను కదా నాకు ఓటే అని అడుగుతున్నారనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది. అంటే ఇచ్చి ఇక్కడ గోదావరి జిల్లాలో అంటారు దెప్పుతున్నారా అంటారు. అలాగే ఇచ్చి దెప్పడం అనేది చాలామందికి నచ్చలేదు, అది బాగా దెబ్బేసింది. కానీ ప్రచారం చేసుకోవాలి దెప్పకపోయినా. ఆ ప్రచారం చేసుకోవడంలో మైనస్ అయింది. ఆ ప్రచారం మైనస్సే Jagan ఓటమి ఖరీదు. ఆ రెండు వందల డెబ్బై నాలుగు లక్షల కోట్లు ఖర్చు చేసి వాళ్ళందరికీ పథకాలు ఇచ్చి వాళ్ళందరికీ ఆర్థికంగా సపోర్ట్ ఇచ్చి ఆర్థికంగా చేయూతనిస్తే ఓటమి పాలయ్యారు. ఇప్పుడు ఆ లెక్కలు ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మెడికల్ కాలేజీల గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నారు, ఒక్కొక్క పథకానికి ఎంత ఖర్చు చేసాం ఎంత ఇచ్చాము ఇప్పుడు చెప్పుకుంటున్నారు, ఇప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు. అప్పుడు కూడా చెప్పారు, కానీ ఆ స్థాయిలో ప్రచారం చేయలేదు. బటన్లు నొక్కుతున్నా బటన్లు నొక్కుతున్నాం, మీకు డబ్బులు పడుతున్నాయి డబ్బులు పడుతున్నాయి, అమ్మఒడి పడుతుంది, అది పడుతుంది ఇది పడుతుంది అన్నారు తప్ప అంతకు మించి నిత్య ప్రచారం అయితే చేయలేదు. అదే ఇప్పుడు అతిపెద్ద మైనస్ అయ్యింది అనేది ఆలస్యంగా తెలుసుకుంటున్నారట. మరి ఇప్పటికైనా ఇంకా నివారణ చర్యలు అయితే ఏమి ఉండవు, ఇంకా అయిపోయింది కాబట్టి మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇప్పుడు ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇవన్నీ బయటపెడుతున్నారు.